మనం ఏదైతే నాలుగు అంశాలు చేసామో, డ్రగ్ మెనేస్ అరికట్టడం కానీ, అట్లాగే ట్రాఫిక్ రెగ్యులేషన్ కానీ, తర్వాత ఉమెన్ సేఫ్టీ, గర్ల్ సేఫ్టీ, ముఖ్యంగా బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అనేది కానీ, అట్లాగే స్పై కెమెరాస్ ద్వారా ఈ అనేక ఎస్టాబ్లిష్మెంట్స్, హోటల్స్ కావచ్చు, బాత్రూమ్స్, ఈవెన్ స్కూల్స్, కాలేజెస్లో ఈ అమ్మాయిని వేధించే విధంగా వాళ్ళని ఫోటోలు తీసి, అశ్లీల ఫోటోలు తీసి వాటిని వాడుకునే విధంగా వాటిని బ్లాక్మెయిల్ చేసే విధంగా, ఇవన్నిటి మీద కూడా మనం అవేర్నెస్ ఇచ్చాం. 300 మంది మనం ట్రాఫిక్ వాళ్ళకి ఇచ్చాం. ఆ 300 మంది కూడా ఇంకా 30,000 మందిని తయారు చేస్తారు. అట్లాగే 250 మంది మనం అమ్మాయిలకు మనకు స్పై కెమెరా మీద, ఉమెన్ సేఫ్టీ మీద, గర్ల్ సేఫ్టీ మీద ఇచ్చాం. ఆ 250 మంది ఇప్పుడు 20,000 మంది కూడా ట్రైనింగ్ ఇస్తారు. మొత్తం 30,000 సైనికులు మనకు తయారు రోడ్డు మీద మనకు ఉన్నారంటే మీకు అంటే అనేక రంగాల్లో మనకు వివిధ ప్రదేశాల్లో మీరంతా కూడా అక్కడ సైనికులుగా నిలబడి మాతో కలిసి పనిచేస్తే మన యొక్క ఆ యొక్క ఇంపాక్ట్ వేరే ఉంటుంది. మనం ఊహించుకోవచ్చు. దాన్ని ఇప్పుడు మనం ప్రత్యక్షంగా దాన్ని అక్కడ ప్రయోగించి మనం చూడాలి. ట్రాఫిక్ విషయానికి వస్తే చిన్న నేను ఒక రెండు విషయాలు చెప్తాను. ఇప్పుడు ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ లో భాగంగా మా వాళ్ళు పనిచేస్తారు. అంటే ఆపడం కానీ, చేజ్ చేయడం కానీ, ఓవర్ స్పీడింగ్ కానీ, దానికి మేము వాడుకునే ఉద్దేశం లేదు. కానీ మీరు ట్రాఫిక్ రెగ్యులేషన్ తర్వాత ట్రాఫిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించవచ్చు. ఉదాహరణకు స్టాప్ లైన్ దగ్గర ఆగకుండా పోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఫ్రీ లెఫ్ట్ వదలకుండా మొత్తం అందరూ దాన్ని బ్యాన్ చేసి ఫ్రీ లెఫ్ట్ పోవాలని కూడా ఫోటోలు చేస్తారు. అక్కడ ఒక NSS volunteer అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక చిన్న ప్లకార్డ్ పట్టుకొని మీరేం లేదు, అక్కడ నిలబడతారంటే, "Please follow this stop line, don't cross stop line, please leave left, free left alone." ఇట్లా మీరు పెట్టుకుంటే ఎందుకంటే మీరు అందరూ కూడా +2 దాటి జస్ట్ అండర్ గ్రాడ్యుయేషన్ పిల్లలు. మీ మొహాలు చూసి ఇంత మంచిగా ఇంత చిన్న పిల్లలు, డిగ్రీ ఇప్పుడు అడుగుపెట్టిన పిల్లలు, అమ్మాయిలు వీళ్ళంతా వచ్చి ఇక్కడ నిలబడి చేస్తుంటే నేను ఏం పని చేస్తున్నాను అని ఒక ఆత్మవిమర్శ మొదలైన వాళ్ళు. మీరు మాట్లాడి అక్కడ అది పెట్టుకుంటారు అంతే. అక్కడ మాట్లాడడం ఉండదు, లేకపోతే అరవడం ఉండదు, చలాన్ కూడా వేయడం ఉండదు. ఎందుకంటే రెగ్యులేషన్ టైం మనకు పీక్ అవర్స్లో ఉంటుంది. పీక్ అవర్స్లో మేము కూడా రెగ్యులేట్ చేస్తాం. అక్కడ చలాన్ వేయడం, ఏదో కెమెరాలో దొరుకుతున్నాం, తర్వాత మేము చలాన్ పంపిస్తాం. అది అయిన తర్వాత మేము మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటాం. కానీ మీరు ఇప్పుడు అక్కడ నిలబడడం వల్ల దాని ఇంపాక్ట్ అనేది ఆ కెమెరాల కంటే కూడా పోలీస్ డ్రెస్ లో మనకు వైట్ డ్రెస్ లో అక్కడ నిలబడ్డ కానిస్టేబుల్ కంటే కూడా ఇంకా డబుల్ రెట్టింపు ఒక ఇంపాక్ట్ వస్తుంది అనేది అది తీసుకోవాలనేది నా విన్నపం మీకు అందరికీ. అట్లాగే పెడెస్ట్రియన్స్ క్రాస్ చేసే కాడ మనకు మెహదీపట్నం బస్ స్టాప్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మెహదీపట్నం బస్ స్టాప్ దగ్గర ఎంతో ఎంతో మంది పెడెస్ట్రియన్స్ మనకు ముఖ్యంగా సాయంత్రం పూట పీక్ అవర్స్లో కనపడుతుంటారు. అందులో ముసలి వాళ్ళు ఉంటారు, లేడీస్ ఉంటారు. వాళ్ళు క్రాస్ చేయడం, హెల్ప్ చేయడం, ఇట్లాంటివన్నీ చేయడం ద్వారా ఏమవుతుందంటే మీకు ఇందాక సెక్రటరీ గారు చెప్పినట్టుగా మీకు క్రెడిట్స్ వస్తాయి, సమాజ సేవలో మీరు భాగం పంచుకున్నట్టు ఉంటుంది. అట్ the same time సమాజానికి మీరు ఉపయోగపడుతున్నారు కాబట్టి సమాజం అంతా హర్షించే విధంగా ఉంటుంది. అందుకే మనకు తెలుగులో ఒక నానుడి ఉంది, ఎప్పుడు కూడా ఈ దేశం మాకేమి ఇచ్చింది, మాకేమి ఇచ్చింది, మాకేమి ఇచ్చింది అని అప్పుడు మాకేమి ఇచ్చింది, నేను ఏం సాధించాను అనేది. కానీ ఎప్పుడు ఆలోచన కాకుండా దేశానికి మనం ఏమి ఇస్తున్నాం అని ఆలోచిస్తే కనుక దేశానికి సైనికులుగా ఒక తల్లి తన బిడ్డను ఇవ్వచ్చు, దేశానికి ఒక సైంటిస్టుగా ఇంకో తల్లి తన బిడ్డను ఇవ్వచ్చు, దేశానికి ఇంకా వివిధ రూపాల్లో సేవలు అందించాలని ఇవ్వచ్చు. కానీ అదే కాదు సేవలు, స్టూడెంట్ గా ఉంటూ కూడా, NSS వాలంటీర్గా ఉంటూ కూడా మీరు ట్రాఫిక్ జంక్షన్ లో నిలబడి మీరు చేసే ఆ సేవ కూడా దేశానికి చేసే సేవ అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక డ్రగ్స్ విషయానికి వస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారి పట్టుదల, ఈ ప్రభుత్వం యొక్క పట్టుదల దాని విషయంలో దాన్ని చెప్పక్కర్లేదు. తెలంగాణలో హైదరాబాద్ అంటే మళ్ళీ అగైన్ రాచకొండ, హైదరాబాద్ కలిపి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనే ఒక దృఢ నిశ్చయంతో ఆయన Telangana state narcotics anti narcotics బ్యూరోని strengthen చేసే విధానము గతంలో ఒక స్పెషలైజ్డ్ ఆర్గనైజేషన్ ఎస్ఐ గ్రేహౌండ్స్ ఆక్టోపస్ విధానం కంటే కూడా చాలా గొప్పగా ఉంది. అవి కొన్ని ఏళ్ళు బట్టి, అవి వేలు అనుకోవడానికి తర్వాత పనిచేయడానికి కొన్ని ఏళ్ళు బట్టి, కానీ అవి వచ్చి రాగానే 6 నెలల కాలంలోనే దానికి 60% అలవెన్స్ వచ్చి మొన్ననే కొత్త కొత్త వెహికల్స్ వచ్చి మంచి అధికారుల నుంచి మంచి ఫెసిలిటీస్ కల్పించి ఈ డ్రగ్స్ మీద ఒక యుద్ధం ప్రకటించిన ముఖ్యమంత్రి గారి సమక్షంలో మీరంతా కూడా ఈ యాంటీ డ్రగ్స్ దాంట్లో పాల్గొనబోతున్నారు. అవేర్నెస్ దాంట్లో భాగంగానే ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు తర్వాత అనౌన్స్ చేస్తారు. ఈ ప్రభుత్వం చాలా ప్రభుత్వాల కంటే ముందుగానే ఒక జీవో ఇచ్చింది. ప్రతి స్కూల్లోనూ మనకు ఇది యాంటీ డ్రగ్స్ కమిటీ అనే పేరు, ప్రహార్ కమిటీ, ప్రహార్ క్లబ్ అంటారు, అవి తీసుకురావడానికి. సో అక్కడ కూడా మనం చాలా అవేర్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి మనందరం కలిసికట్టుగా ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్ మీరు ముఖ్యంగా పిల్లలుగా డ్రగ్స్ మానండి, ఇదే ట్రాఫిక్ జంక్షన్ లో కూడా మనం అపార్ట్మెంట్ సందేశం డ్రగ్స్ మానండి అని కూడా పట్టుకొని నిలబడతాం. Words, a word speaks and one word is equal to thousand, what is it? Oh, sorry, one picture is equal to 1000 words. So this placard is a picture. So that is like 1000 words, and you don't have to say anything about it. Just you hold it, and on special occasions, drugs మానండి, drugs మానాలి తరిగిపోతుంది మీరు చెప్తే దాని యొక్క ఇంపాక్ట్ వేరే ఉంటుంది. కాబట్టి మిత్రులారు, ఇటువంటి మంచి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. అట్లాగే traffic awareness, drug anti drug campaign కి, అట్లాగే మిగతా అనేక పోలీస్ సంబంధించిన అంశాలకు సంబంధించిన అవేర్నెస్ కోసం ఒక FM radio create చేయమని వారి ముఖ్యమంత్రి గారి వారికి వచ్చిన స్వయాన వచ్చిన ఐడియా ఇది. ఆ FM radio కూడా ఇప్పుడు హైదరాబాద్ పోలీస్కి మనకి త్వరలోనే ఆ ప్రపోజల్ పంపించబడుతుంది. కమ్యూనిటీ రేడియోలో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు ఇస్తారు మనకు దాంట్లో భాగంగా మనం ఎఫ్ఎం రేడియో చేసుకుంటాం. అందులో మీరందరూ కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా మీ అనుభవాలు షేర్ చేసుకోవాలి. మన తల్లిదండ్రులకు, మన తోటి ప్రజలకు, మన నగర వాసులకు ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండొద్దు అని చెప్పే అవకాశం కూడా మీకు ఉంటుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన education department and particularly secretary గారు, తర్వాత దేవసేన గారు, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారు బుర్ర వెంకటేశం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.